అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ జైకి బహువచనం జైలు. రచించిన వారు Avasarala ramakrishna garu. కంటి పరీక్ష పూర్తి కాగానే ఆ ఊరు నుంచి బయలుదేరి ఈ ఊరు వచ్చినందుకు సంతృప్తే మిగిలింది ప్రభాకరానికి. ఫీజు ఎక్కువే కావచ్చు, కానీ ఎగ్జామినేషన్ థరోగా జరిగింది. అన్నిటినీ మించి డాక్టర్ గారి అనునయ వాక్యాలు అతన్నెంతో సేద తీర్చాయి. కుడికంటిలో శుక్లం మెచ్యూర్ అయింది. మొదట దానికి ఆపరేషన్ జరగాలి. రెండో కన్ను ఇంకో ఏడాదిలో కాటరాక్ట్ ముదిరి ఆపరేషన్కి సిద్ధం కావచ్చు. అందుకని మొత్తం మీద విజన్ మీకంతా పూర్గా ఉంది. అప్పుడే బాగా చీకటి పడిపోయింది. ఇంత రాత్రి వేళ ఎక్కడికి వెళ్తారు? మా బాయ్ని మిమ్మల్ని ఏదైనా లాడ్జీ దాకా దిగపెట్టి రమ్మన్నా అన్నాడు. అక్కర్లేదండి, ఆటో స్టాండ్ దాకా రమ్మనండి చాలు. రైల్వే స్టేషన్కి మాట్లాడుకుంటాను. ప్యాసింజర్లో వచ్చేస్తానని స్టేషన్కి రమ్మని అబ్బాయికి చెప్పాను. నో ప్రాబ్లం అంటూ thanks చెప్పి చేతికర్ర పట్టుకొని నడుస్తూ ఆటో స్టాండ్ చేరుకున్నాడు ప్రభాకరం. అక్కడే అనుకోకుండా కలిసింది సరస్వతి. మాస్టరు మీరా? ఎన్నేళ్ళయింది, ఎంత అదృష్టం అనుకుంటూ పత్రికలో పేజీలు తిప్పినట్టయింది. విద్యార్థులతో టీచర్ల పరిచయం. 25 ఏళ్లకి పైగా వేల కొద్దీ విద్యార్థులతో జ్ఞాపకాలైతే మరీను. కానీ పత్రికల్లో పేజీల్లో కూడా ఒకటో రెండో మరోసారి వెనక్కి తిప్పి చదువుకోవాలనిపిస్తుంది. అందుకే కలుసుకొని 15 ఏళ్లకి పైగా అయినా తన దగ్గర చదువుకున్న సరస్వతిని అట్టే ఇబ్బంది లేకుండా గుర్తు చేసుకోగలిగాడు ప్రభాకరం. అందుకే డాక్టర్ సలహాని తిరస్కరించినా సరే సరస్వతి ఆహ్వానాన్ని అతడు కాదనలేకపోయాడు. మాస్టర్ని పక్కన కూర్చోపెట్టుకుని తన ఇంటి వైపు ఆటోని మళ్లించింది సరస్వతి. ఇక దారి పొడుగునా ఆ కబుర్లే కబుర్లు. మాస్టారు, మీరు ఆ రోజుల్లో మాకు చెప్పిన ఆ భర్తృహరి సుభాషితంలోని ఆ భాగం మీకు గుర్తుందా? ఏదనుకున్నారు? సాధు సద్గుణాల నంబు కొండలు చేసి మెచ్చుచున్ అనేది. పుస్తకాల్లో చదివితే ఇలాంటి వాళ్ళుంటారా అనుకుంటాం. ఎప్పుడూ ఏ పుణ్యం చేసుకున్నానో అలాంటి ఇంట్లోనే పడ్డాను. మా అత్తగారు, మామగారు, మా ఆయన అందరిది అలాంటి వెన్నపూస మనస్తత్వం. ఇక నా కొడుకులిద్దరూ వంకలేని చంద్రవంకలు. నిజంగా నేనెంత అదృష్టవంతురాలనో మీ కళ్ళల్లో మీరే చూస్తారుగా. నిజానికి ఆ మసక చీకటి వేళ కంటి దృష్టి లోపభూయిష్టమైన సందర్భంలో ప్రభాకరానికి సరిగ్గా చూసే అవకాశం లేదు. అయినా వీణుల విందుగా ఆ అమ్మాయి అందిస్తున్న కబుర్లు మనసుకెంతో మధురంగా ఉన్నాయి. బాహ్య దృష్టికి అందిన కాడికి సరస్వతి కాస్త చిక్కిపోయిందేమో అనిపించింది. ఆమె వెలిబుచ్చే తృప్తి ముందు అది ఏపాటిది?
అంతేకాదు, ఇంటికెళ్ళాక సరస్వతి పిల్లల్ని అత్తమామల్ని కలుసుకున్నాక ఆ అమ్మాయి చెప్పిన దాంట్లో ఆవగించంతైనా అబద్ధం లేదు అనిపించింది. ఎప్పుడో దశాబ్దన్నరం క్రిందట తనకి పాఠం చెప్పిన పంతులు గారిని ఎంతో ఆప్యాయంగా ఆదరించి సకల మర్యాదలు చేసింది సరస్వతి. వాళ్ళాయన క్యాంపుకెళ్ళాడట. చూపించలేకపోయినందుకు ఎంతో నొచ్చుకుంది. ఇంట్లో వాళ్ళు కంగారు పడతారు కనుక వెళ్ళక తప్పదని, తెల్లారి ప్యాసింజర్లో వెళ్ళిపోతానని ప్రభాకరం చెప్తే అతి కష్టం మీద ఒప్పుకుంది. మీరు పిన్నిగారు వచ్చి మా ఇంట్లో దిగండి, మీ కంటి ఆపరేషన్కి మా చేతనైన సహాయం చేయనివ్వండి, ముందుగా రాస్తే నేను ఆయన స్టేషన్కి వస్తాం అని అడ్రస్ ఇచ్చింది. మర్నాడు ఉదయం ప్రభాకరం వెళ్ళిపోయే ముందు సరస్వతి మామగారు అతన్ని సాగనంపుతూ అన్న ముక్కలు. మాస్టారు, మా కోడల్ది బంగారం లాంటి మనసు. పెద్దలంటే ఇలాంటి గౌరవం ఆదరణ ఈ కాలంలో ఎరగం. రోజుకోసారైనా మా ప్రభాకరం మాస్టారు అంటూ మిమ్మల్ని తలుచుకుంటూ ఉంటుంది. తన పెళ్లికి మీకు ఎలక్షన్ డ్యూటీ పడి రాలేకపోయారని, ఆ తర్వాత ఎక్కడికో బదిలీ అయిపోయి మీ భోగట్టాలే తెలియలేదని నొచ్చుకుంటూ ఉంటుంది. నిన్న ఎంత గొప్ప రోజు. వద్దే, ఈ రోజుకెలాగో సర్దుకుంటానే, ఆ మాత్రలు ఈ చుట్టుపక్కల ఎక్కడ దొరకవు అంటే అలా కాదని ఆ చిరుచీకటి వేళ అంత దూరము పరిగెత్తింది. దాని మంచి మనసుని దేవుడు గ్రహించాడు. లేకపోతే అక్కడే ఉన్న ఆసుపత్రికి మీరు పరీక్ష నిమిత్తం రావటం ఏంటి చెప్పండి. మేం ఈనాడు ఇలా ఈ వృద్ధాప్యంలో సేవలు పొందుతున్నామంటే ఆనాడు మీరిచ్చిన శిక్షణే కారణం. అత్తగారు కూడా శృతి కలిపింది. దానిల్లు మా ఇల్లు అని వేరువేరు లేవు. ఏమాత్రం మొహమాట పడకుండా ఈసారి మీరు మా ఇంట్లోనే దిగండి. మీలాంటి వారు ఇన్నాళ్ళకి మా ఇంట్లో కాలు పెట్టారు, ధన్యులం. కేవలం మాటలతోనే వారు సరిపెట్టలేదు. ప్రభాకరం చేతిలో కొత్త బట్టల జత ఒకటి పెట్టి నమస్కరించారు. వారి ఆప్యాయత అతన్ని ఊపిరి పీల్చుకోనివ్వలేదు. ఆ చూడండి, నా సొంత పని మీద వచ్చాను. ఇప్పుడు మీరు ఇలా ఇస్తే పుచ్చుకోవడానికి నాకు బాగుండదు. ఏదైనా శుభకార్యానికి పిలవండి, అప్పుడొచ్చి పుచ్చుకుంటాను. వారిని ఎలాగో కాదన్నా ఆటో దాకా తన్ని సాగనంపిన సరస్వతి బట్టల ప్యాకెట్ ఆటోలో పెట్టేస్తే తీసి కింద పడేయడం అతని వల్ల కాలేదు. ఆటో కదిలిపోతుండగా చెయ్యి ఊపుతూ సరస్వతిని ప్రేమగా చూశాడు. ముందు రోజు తన కన్ను తన్ని దగా చేయలేదు కానీ బాగా చిక్కిపోయినట్లు మాత్రం అనిపించింది సరస్వతి. సరస్వతి ఎప్పుడూ సన్నమే, అతనికి తెలిసిందే కాని మరీ ఇంతగానా? ఆటో పొడుగైన ఆ వీధి చివరి దాకా వెళ్ళిందో లేదో ఇంచుమించు ఎదురుగా వచ్చేసి ఓ అమ్మాయి, ఏ ఆటో ఆపు అని అరిచింది. ఆటో వాడికి బ్రేక్ వెయ్యక తప్పలేదు. సారీ, నా కంగారులో నేను ఆపు చేశానే కానీ లోపలెవరో ప్యాసింజర్ ఉన్నారని చూసుకోలేదు అంటూ అతనికి సారీ చెప్పుకొని నా మీద దృష్టి పడగానే, How accidental, మా తెలుగు మాస్టారు ప్రభాకర్ రావు గారు కాదు కదా అంటూ ఆ ఆటో వాడిని 2 రూపాయలిచ్చి పంపేసింది. ఆ పక్కనున్నదే తన అద్దెకున్న వాటా అని, కాఫీ తాగి వెళ్ళందే కుదరదని అతని బ్యాగ్ పట్టుకొని ముందుకు నడిచింది. మళ్ళీ ప్యాసింజర్ అందదు తల్లి అని అతనెంత గోల పెట్టినా వినలేదు. ఇంతకీ అనుకోని ఈ ఆతిథ్యాల ద్వయంలో ఆ రెండో వ్యక్తి ఎవరో ప్రభాకరానికి ఓ పట్టాన గుర్తురాలేదు. ఎప్పుడో ఎన్నో ఏళ్ల కింద చదివిన అమ్మాయిని గుర్తుపట్టానంటున్నారు. నేను మీ దగ్గర చదువుకుని 4 ఏళ్లు కూడా దాటలేదు. నేనేం పాపం చేశాను మాస్టారు? నా పేరు రేవతి. ఇంకా గుర్తురాలేదు కదూ? డిబేటింగ్ కాంపిటీషన్లో నాకు ఫస్ట్ ప్రైజ్ ఇస్తూ మాటల్లో ఘాటుని భరించలేను గాని నీ వాగ్దాటిని కాదనలేను అన్నారు. అది గుర్తులేదా మీకు? ఏదో గుర్తొస్తున్నట్టే ఉంది, ఎందుకు కాదనడం అనుకుంటూ అవునవును గుర్తొచ్చింది అనేశాడు ప్రభాకరం. మంచి స్ట్రాంగ్ కాఫీ ఇస్తూ రేవతి తన గురించి చెప్పింది. ఎంఏ అయిందట. ఈ మధ్య యూనివర్సిటీలో research స్కాలర్గా అప్లై చేసిందట. అందాక ఏదో ట్యూటోరియల్లో కాలేజీలో పనిచేస్తుందట. పై ఊళ్ళో కాపురం పెట్టే ఆడపిల్లవి, ఇంకా చదివి ఎవరిని ఉద్ధరిస్తావమ్మా అనుకున్నాడు ప్రభాకరం. ఆ మాటే అనేశాడు కూడా. ఏమో అనుకున్నాను, నాదే పొరపాటు. పెద్దాళ్ళ బుద్ధులు ఎప్పుడూ ఒకేలాగా ఉంటాయి, మేమే మారాలి అంది రేవతి తనలో తనే అనుకుంటున్నట్టు. అలాంటి జవాబు ఆమె నుంచి ఆశించని ప్రభాకరం తెల్లబోయాడు. కాలివేలుతో నేలని గోకుతూ ఆమెలా కొనసాగించింది. ఏం చేయమంటారు, మమ్మల్ని ఇలా అనిపిస్తున్నది మీరే. మా అమ్మ నాన్నది కూడా ఇదే వరస. ఇలా నేను వేరే ఊర్లో నా మటుకు నేను జాబ్ చేయటానికి ఎంత పోరాడవలసి వచ్చిందో మీరు ఊహించలేరు. పోనీ ఇక్కడైనా పీస్ఫుల్గా బతికనిస్తారా అంటే ఏ ఉత్తరంలో అయినా అదే మాట. ఏ మాట? ఇంకేం మాట, నా పెళ్లి మాట. జీవితంలో అన్నిటికన్నా అదే ముఖ్యమైనట్టు. ఆఖరికి నేనేం రాయవలసి వచ్చిందో తెలుసా మాస్టారు? ఏం చెప్పమంటారు, కర్మ. రేవతి వాళ్ళ నాన్నని ఇలా హెచ్చరించిందట. చూడు నాన్న, అమ్మకు కూడా చదివి వినిపించు. ఎన్నోసార్లు రాశాను. మీ ఉత్తరంలో నా పెళ్లి ప్రసక్తి తీసుకురావద్దు. మీరు నా రిక్వెస్ట్ని లెక్క పెట్టడం లేదు. ఇక ముందు మాత్రం అది తీసుకురావద్దు. తీసుకొచ్చారో ఒకటి, ఇక నా నుంచి జవాబంటూ ఉండదు. రెండు, ఆడపిల్ల పెళ్లి మీద ఇంతటి అనవసర ప్రాముఖ్యం మన దేశంలోనేమో. అదే అయితే స్టేట్స్కి అప్లై చేసి నేను మీ మీద పగతో పోవలసి ఉంటుంది. ఇది మీ మీద పగతో రాసింది కాదు, నా వ్యక్తిత్వం రక్షించుకునే ప్రయత్నం. రేవతి చెప్పడం అవగానే ప్రభాకరం లేచి నిల్చున్నాడు. టైం అయిందంటూ. ఉండండి ఒక నిమిషం అంటూ పక్కింటికి పరిగెత్తింది. అంత వేగంతోనూ తిరిగొచ్చి, ఇప్పుడే రైల్వే స్టేషన్కి ఫోన్ చేసి వచ్చాను. మీరు వెళ్ళే ప్యాసింజర్ గంట లేటట. ఇంకో అరగంట అయ్యాక తీరిగ్గా బయలుదేరొచ్చు. ఆ చేత్తో మా పని కుర్రాన్ని హోటల్కి పరిగెత్తించాను. ఇక్కడ మోడర్న్ కేఫ్లో ఉప్మా పెసరట్టు చాలా బాగుంటాయి మాస్టారు.
తినేసి మరో డోస్ కాఫీ తాగి మరీ వెడుదురుగాని ప్లీజ్. మీరలా మంచం మీద పడుకోండి సార్. అన్నట్టు ఎంతసేపు నా గొడవే చెప్తున్నాను, మీరెందుకొచ్చారో చెప్పరు. మరెవరో మీ ఎక్స్ స్టూడెంట్ని కలుసుకున్నారన్నారు, ఎవరామె? ఆ ప్రశ్నతో లేని బలం వచ్చినట్టయింది ప్రభాకరానికి. పెళ్ళనేది ఆడదానికైనా మగాడికైనా ముఖ్యమా కాదా అనేది వేరే విషయం. పెళ్ళయ్యాక కూడా ఎన్నేళ్లైనా హాయిగా ఉండొచ్చు. సరస్వతి నెలకొల్పిన ఆదర్శం తలుచుకుంటే ఆమెకి బోధ చేసిన గురువుగా తన మనసు పులికించిపోతుంది. రేవతి ముందు అదెందుకు బయట పెట్టకూడదు అనిపించింది అతనికి. నువ్వు ఈ చివరుంటే సరస్వతి వాళ్ళిల్లు ఆ చివరుంది. నీలాగే ఆ అమ్మాయి కూడా ఒకప్పటి నా శిష్యురాలు. అనుకోకుండా నిన్న రాత్రి శివశంకర్ I clinic సమీపంలో నన్ను కలిసింది. వాళ్ళింటికి తీసుకెళ్ళింది. నీకంటే ఓ 10 ఏళ్ళు పెద్దదేమో తను. అయ్యో మాస్టారు, ఇంతసేపు మీరు చెప్తున్నది సరస్వతి ఆంటీ గురించా? బాగా పొడుగ్గా, తెల్లగా, కళ్ళజోడు ఆవిడేనా? ఆవిడే ఆవిడే. ఆ ఇల్లు కాపురం, ఆ అత్తమామలు పిల్లలు చూస్తే ఎంత ముచ్చటేసిందో. ఆవిడ నీకు తెలుసా? అయ్యో రామా, సరస్వతి ఆంటీ గురించా? నాకు తెలియకపోవడం ఏంటి మాస్టారు? 3 నెలల కిందటి దాకా వాళ్ళు ఇక్కడే పక్కనున్న పెద్ద వాటాలోనే కదా అద్దెకుండేవారు. ఇప్పుడు మీరు వెళ్ళిన ఇల్లు వాళ్ళు కొత్తగా కట్టుకున్న సొంత ఇల్లు. ఒక్క రాత్రి పరిచయంతోనే మీరెంత తెలుసుకున్నారు? ఏడాదిపై మాటగా నేను ఆంటీని స్టడీ చేశాను. ఊరుకోలేక ఎంతో చెప్పి చూశాను. ఆహా, అలాంటి వాళ్ళు ఇక మారరు సార్. ప్రభాకరం గుండె దడదడలాడింది. ఏంటి రేవతి నువ్వు చెప్తున్నది? సరస్వతి లాంటి వాళ్ళు ఇక మారరు అంటావా? ఎందుకు మారాలట? నువ్వేం తెలుసుకున్నావో ఏమో, నేను చూసింది చెప్తా విను. ఆవిన్ని వాళ్ళ అత్తామామలు నట్టింట దీపంలా చూసుకుంటున్నారు. వాళ్ళ ఆయనకి ఆవిడ ఆరో ప్రాణమట. ఇక పిల్లలకి సరే సరే, వాళ్ళమ్మ వాళ్లకో దేవతా స్వరూపం. రేవతి వికృతంగా నవ్వుతూ చప్పట్లు కొడుతూ అంది. ఎంత సరిగ్గా చెప్పారు మాస్టరు, బేష్. ప్రభాకరం ఆశ్చర్యంగా చూస్తుంటే రేవతి చెప్పింది. పెళ్ళైన ఆడది ఎలా తయారవుతుందో మీ నోటితో మీరే స్పష్టంగా చెప్పారు. ఆడదొకరికి దీపంలా కనపడాలి, మరొకరికి ప్రాణంలా ఉండాలి, ఇంకొకరికి దైవంలా గోచరించాలి. మానవ స్వరూపమని మాత్రం ఏ ఒక్కరికి తోచకూడదు. అందుకే చూసి చూసి పెళ్ళనే ఊబిలోకి దిగటానికి నాకు దడ పుట్టింది. ఇలాంటి ఆరోపణ వినటానికి ప్రభాకరంలోని గురువు సిద్ధంగా లేడు. ఇదేదో తేల్చుకోవాలని నిశ్చయించుకున్నాడు. వచ్చిన ఈ అవకాశం చేజార్చుకోవడానికి రేవతి కూడా సిద్ధంగా లేదు.
ఇంటి పక్క ఇంకెవరున్నా సరే పట్టించుకోని విద్యాదాహం రేవతిది. అయితే ఈసారి ఆమె సరస్వతి పట్ల కుతూహలం చూపే సంఘటన జరిగింది. ముందటేడు ఆవకాయ సీజన్లో జరిగిన ముచ్చటది రేవతి చెప్పుకొచ్చింది. లైబ్రరీ నుంచి వస్తూ తను సిటీ బస్ కోసం స్టాప్లో వెయిట్ చేస్తుంటే ఏదో బాగా బరువైన ప్యాకెట్ ఒకటి మోసుకుంటూ సరస్వతి అంటే అక్కడికొచ్చింది. ఖాళీ ఆటో ఏదైనా ఇటెడుతుందేమో, కాస్త కేకేసి పెడతావా అమ్మాయి అంటూ అక్కడ కూలపడిందిట. తేరిపారా చూస్తే తను పక్కింటాంటి, తన పక్కింట్లోనే ఉంటుందని అప్పుడు గుర్తుకొచ్చి, ఇదేంటంటీ ఇంటికింత దూరంలో ఈ వేళప్పుడు మీరు? ఇందాకే వెళ్ళిపోదామనుకున్నానమ్మాయి, ఆ కిరాణా కొట్లో బాగా రష్గా ఉండి కుదిరింది కాదు. వస్తున్న ఆటోని తనే బేరమాడి తనే ఆ బస్తా లాంటి ప్యాకెట్ని ఆటోలో చేర్చి ఇద్దరూ ఆటో ఎక్కేశారట. చేరే స్థలం ఒకటే కాబట్టి ఇంటికి చేరేదాకా అనేకం మాట్లాడుకున్నారట. సరస్వతి వివరించింది. ఇవి మాడుగుల ఆవాలని ఓ ప్రత్యేక రకం కూర ఆవకాయ అంటారు, వినే ఉంటావు. వాటికి ఇవే బాగుంటాయని ఇంత దూరం వచ్చాను. వచ్చినందుకు కాస్త శ్రమ ఖర్చు అయిందనుకో, కానీ ఒకటే రకం సరుకు దొరికిందనుకో. ఇక మన కళ్ళెదుట గానుగాడించిన నువ్వుల నూనెంటావా, అదృష్టవశాత్తు మన పక్క వీధిలోనే దొరుకుతుంది. ఇక గొల్లప్రోలు పచ్చిమిరపకాయలని ఉంటాయి, వాటి కోసం ఒకరిని పురమాయించాను. ఇక అప్పుడు దగ్గరుండి కోయించుకున్న పుల్ల మామిడికాయ కావాలి. ఇక నేడో రేపో తోటల మీదకి నేనే బయలుదేరుతాను. ఇలా ఓ వారం రోజులు కష్టపడితే ఏటికేడాది తినే ఊటలూరే ఊరగాయ పెట్టుకోవచ్చు. ఆంటీ, ఆవకాయ పెట్టడంలో కూడా ఇంత రీసెర్చి వర్క్ ఉంటుందా? రీసెర్చి వర్కా? అదేమిటమ్మాయి? ఎంఏ లిటరేచర్ చేశాను. నేను పరిశోధనా పత్రం సమర్పించటానికి ఏ రచయితను ఎంచుకుందామా అని చూస్తున్నాను. డాక్టరేట్ సంపాదించాలంటే మాటలా, ఎన్నో చోట్ల తిరగాలి, ఎన్నెన్నో విషయాలు సేకరించాలి, అన్నీ మిలాయించి రుచికరంగా తయారు చేసి సిద్ధాంత వ్యాసం అందించాలి. దానికి దీనికి పోలికేంటమ్మాయి? డాక్టరేట్ అంటే కాన్వకేషన్లో అందుకునే ఓ కాగితం ముక్క అంతేగా. ఆవకాయ అయితే ఎంచక్కా ఏడాది తినొచ్చు. నేను మాట అంటాను, మీకు కోపం రాదుగా ఆంటీ? అడుగు, కోపం దేనికి? దానికి దీనికి పోలిక లేని మాట మాత్రం 100కి 100 పాళ్ళు నిజం. బాగా చదువుకుని డాక్టరేట్ తెచ్చుకుంటే పెద్ద ఉద్యోగం వస్తుంది, మంచి జీతం లభిస్తుంది, ఇంకొకరి మీద ఆధారపడి బతకకుండా సంపాదించి బతకగల భద్రత లభిస్తుంది. అలాంటి సెక్యూరిటీలోనే ఆడదాని వ్యక్తిత్వం నిలబడేది. ఏడాది మాత్రమే ఉండగల ఆవకాయతోనే మన ఆడవాళ్ల శ్రమ సమయము వృధా కావాలా? బతికున్నన్నాళ్ళు మనల్ని మనం నిలబెట్టుకునే వ్యక్తిత్వం సమకూర్చే పోరాట దిశలో మనం సంఘటితం కావద్దా?
ఏంటో నువ్వు చెప్తున్నది ఒక్క ముక్క నాకు అర్థం కావటం లేదమ్మాయి. మొగుడు పిల్లలతో హాయిగా తృప్తిగా బతక్క ఏదో పోరాట దిశ అంటావేంటి? సకాలంలో పెళ్లి కాక నీకేమైనా బుర్ర పాడైందా ఏంటి? Thanks for the comment. బుర్రంటూ ఉంటే కదా పాడవటానికి. అంటే ఏంటమ్మాయి, నాకు బుర్ర లేదనే కదా నీ ఉద్దేశం? ఎగ్జాక్ట్లీ, అదే ఉంటే ఇలాగే ఉందిరా. పని మనిషి సూరమ్మ చెప్పింది. మీ ఇంట్లో మీరొక్కరు తప్ప మరెవ్వరూ అటు వస్తువు ఇటు పెట్టరటగా. ఎందుకు పెట్టాలి? మెట్టినింటికే నా సర్వస్వం అర్పించదలుచుకున్నాను, సేవించి తరించదలుచుకున్నాను. ఇంతకీ నేను సేవ చేస్తున్నదెవరికి? నా భర్తకి, పిల్లలకి. ఇక పెద్దవాళ్ళెవరు? నా భర్తకి జన్మనిచ్చిన తల్లిదండ్రులు. వాళ్ళని అలా కూర్చోపెట్టి చేయడంలో నాకు సార్థకత ఉంది. బాగా బుద్ధి చెప్పింది సరస్వతి రేవతికి అనుకున్నాడు ప్రభాకరం ఓ విధమైన ఊరట పొందుతూ. కాని రేవతి ధోరణి దాన్నలా నిలబడనిచ్చేలా లేదు. నేను ఎన్నిసార్లు వాదించినా సరస్వతిది ఇదే వరస. మధ్యతరగతి మనస్తత్వం మరీ ఆమెలో ఎంతగా జీర్ణించుకుపోయిందో గాని ఇంకోలా ఆలోచించదే. నా తరపు వాదన మీరైనా వింటారని ఆశ. ఆత్మవిశ్వాసం, స్వయం సంపాదన అత్యుత్తమ లక్షణాలని మీరే ఎన్నోసార్లు మాకు బోధించారు. అలాంటివి సాధించడం తప్పంటారా? అనను, కానీ మన సాంఘిక జీవనం పరస్పరాధారభూయిష్టమై ఉంది కదా. అంతా నీ ఇష్టమై ఉండదు. మనం తింటున్న అన్నం మనం దున్నిన వరి పొలంలోంచి వచ్చింది కాదు. మనం కట్టుకున్న బట్ట మనం స్వయంగా నేత పని చేసుకున్నది కాదు. ఆఖరికి మనం రాసే ఉత్తరానికి మరొకరు కార్డు కొని తెచ్చి రాసి పెట్టి వారే పోస్టు చేసిన అనుకున్న అడ్రస్కి చేరడానికి మధ్యలో చచ్చినంత తతంగం ఉంది. మీరు చెప్పే ఏ విషయమూ నేను కాదన్ను. అయితే ఇంకొకరి దోపిడీకి గురి కాకుండా మనం అహర్నిశం జాగ్రత్తగా కాపాడుకోవలసింది ఇంకొకటి ఉంది. దాని పేరే వ్యక్తిత్వం. దాన్ని కించపరిస్తే మాత్రం ప్రతిఘటించి తీరాలని నా నమ్మకం. అలాంటి మాయమర్మంలో పడి అదే ఓ సేవాధర్మంగా భావిస్తుంది కనుకనే సరస్వతి లాంటి వాళ్ళని చూస్తే ఒకప్పుడు నాకు సానుభూతి ఉండేది. ఇప్పుడు అది కూడా పోయింది. పోనీ నా పరిశీలన సరైందో కాదో మీరే చెప్పండి. వాళ్ళందరూ సరస్వతిని నొప్పించే మాట మాట వరుసకైనా అనరు సరికదా? ప్రతి వాక్యం మెప్పుతోనే మొదలెడతారు. సరస్వతి, నీలాంటి భార్య దొరకటం నాకెంత అదృష్టమో అంటాడు భర్త. కడుపున పుట్టిన ఇద్దరు కూతుళ్ళున్నారు మళ్ళీ. ఎందుకు? అమ్మాయి ఎలా ఉందని 6 నెలలకోసారైనా ఉత్తరం ముక్కరాయరు. ఇక ఈ కోడలి పిల్ల రాత్రి పావు గంటైనా నా కాళ్ళు పట్టందే మరోమారు మొగుడు పిలిచినా పడగ్గదిలోకైనా వెళ్ళదు సరస్వతి. నీ రుణం ఎలా తీర్చుకోనే అంటుంది అత్తగారు.
కాళ్ళు పీకైనా సరే నేనెక్కడ బయలుదేరుతాను అని తెల్లారుజామునే లేచి పేపర్కి పాల ప్యాకెట్కి పరిగెడుతుంది మా సరస్వతి. ఇలాంటి కోడలు దొరకడానికి మేమేం పుణ్యం చేసుకున్నామో అంటాడా మామగారు. అచట పుట్టిన చివురు కొమ్మైనా చేవ అన్నట్లు సరస్వతి కడుపున పుట్టిన కొడుకులు అంతే. మా అమ్మ బంగారం, మమ్మీ ఒక దేవత లాంటి మార్కులు ఇస్తూనే ఉంటారు. ఇంటిల్లి పాది ఇలా పెద్ద గొంతుకతో చేసే ప్రశంస ప్రసారాలు అవన్నీ పొందిన సరస్వతికే కాదు, నాలాంటిది అవి వింటూ 3 నెలల పాటు ముగ్ధురాలైపోయిందంటే ఓ రాత్రి అనుభవంతోనే. మీలాంటి వారు భ్రమలో పట్టం ఆశ్చర్యం కాదు మాస్టారు. ఇంతలా గాల్లో తేలిపోతున్న సరస్వతి ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టే పనులు ఒకటా రెండా? భర్తకి బ్రష్ మీద పేస్ట్ వేయడం, మావగారి పంచికి చిరుగులు కుట్టడం, అత్తగారి జుత్తుకి రంగు వేయడం, పిల్లల పుస్తకాలకి అట్టలు వేయడం, చీకటింట లేస్తే అర్ధరాత్రి దాకా ఎన్నో పనుల్లో ఎంతెంత ఆనందమో. విగ్రహం అయితే సరస్వతికి 4 చేతులేమో, ఈ సరస్వతికి మాత్రం 20 చేతులైనా చాలు. స్వార్థపరులు మోసగాళ్ళు గనక వాళ్ళని నేనేమి అనను. ఇంతున్న చిన్న కొడుకుతో పాటు పిడికుచ్చులా ఉన్న వాళ్ళ మామగారితో సహా సరస్వతి కాళ్ళు చాపి పడుకోబెట్టి ఏ పాల చుక్కో చెంచాతో నోటికందిస్తే గుటుకు గుటుకు మింగడానికి సిద్ధమైన వాళ్లే. అదో లోకం, అదో గొప్ప ప్రపంచమని మురిసిపోయే ఈ ఆంటీకి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదే. ఈ మధ్య ఎక్కడ చెడగొట్టేస్తానో అనే భయంతో నాతో మాటలు కూడా మానేసింది తెలుసా మీ శిష్యురాలు. ఈ ఆఖరి దెబ్బతో తుల్లిపడ్డాడు ప్రభాకరం. రేవతి కొనసాగిస్తూనే ఉంది. అవునులేండి, ఎందుకు మాట్లాడుతుంది? జై జై ద్వానాలే జీవితం అనుకునే స్వప్నంలో బతుకుతోంది. సరస్వతి జైకి బహువచనం జైలు అని తెలుసుకోలేకపోతుంది. ఇప్పుడు కాస్త చిక్కిపోయింది గాని ఒకప్పుడు గులాబీ పువ్వులా ఉండేది మా సరస్వతి అన్నారు. ఇందాక మీరు కంటి చూపు దెబ్బతిని కడగంటి చూపు మాత్రమే మిగిలినా మీకు ఆ రాత్రి వేళ అలా అనిపించడంలో ఆశ్చర్యం లేదు. చాకిరీ చేసి చేసి కీళ్ళ నొప్పులు పట్టుకొని రక్తహీనత ఏర్పడి ఆరోగ్యమంతా నాశనమైంది. ఆ గులాబీ పువ్వే ఇప్పుడు పూచిక పుల్లలా తయారైంది. ఆపరేషన్ అయ్యాక మరోమారు వచ్చి చూడండి, నా మాట అబద్ధమేమో. శరీరం ముళ్ళులాగా మొహం చిప్పలాగా తయారు చేసుకోవడమేనా సతీధర్మం? ఆలు చిప్ప అనే పదం అలాగే ఏర్పడిందేమో మీ తెలుగు మాస్టర్లే చెప్పాలి. బానిసలా బ్రతకవలసి రావటం దురదృష్టమే, కానీ బానిస వ్యవస్థ అనేది అదేదో వరప్రసాదంలా భావిస్తూ ఏదో ఇలా రాలిపోతే ఇంతే చాలు అనుకునే ఆడవాళ్ళని మాత్రం గన్ను తీసి పేల్చేయాలనుంటుంది నాకు. అలా తయారైన శిష్యురాలను చూసి దీవించే మాస్టర్లను చూస్తే మాత్రం రేవతి ఏం చేసినో గాని అలా చెప్తూ ఉంటే విని తట్టుకోవడానికి మాత్రం ప్రభాకరం అక్కడ లేడు. ఆ వీధి చివరనున్న ఆటోలో ఎలాగో ఆయాసంతో శరీరం చేరేసి తొందరగా స్టార్ట్ చేయమని డ్రైవర్కి చెప్తున్నాడు.
కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.